Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అవునా అయితే ఇప్పుడేం చేద్దాం మరి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకు అంటారా? ఏం లేదు, ఇవాళతో నటసింహం బాలయ్య బాబు సినిమా ఇండస్ట్రీలో యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్నాడంట. అందుకని ఇండస్ట్రీ అందరూ కలిసి బాలయ్య బాబుకు ఎల్లుండి ఫంక్షన్ చేస్తున్నారంట. సెలబ్రిటీస్ అందరూ రావాల్సిందే అంట. మనలో మనమాట నిజంగా ఇదేమైనా అచీవ్మెంటా? యాభై ఏళ్ళు అనేది జస్ట్ టైం లైన్ అంతే. ఇక్కడ బాలయ్య బాబు అచీవ్ చేసింది ప్రత్యేకంగా ఏముంది అసలు? ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే బాలయ్య బాబు కెరీర్ కూడా ఏం పెద్ద ఇన్స్పిరేషన్ కూడా కాదు. పాత తరం సూపర్ స్టార్ అయిన ఎన్టీఆర్ కొడుకు కావడం వల్ల ఆ వారసత్వంతో సినిమాల్లోకి వచ్చాడు. రెడీమేడ్గా ఫ్యాన్స్, టీడీపీ క్యాడర్ ఉండడంతో తోచిన సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడే తప్ప బాలయ్య బాబును చూసి ఇన్స్పైర్ అయ్యి ఇండస్ట్రీకి వచ్చిన ఒక్క ఆర్టిస్ట్ కూడా లేడనేది వాస్తవ నిజం. సరేలే, బాలయ్య ఏదో ముచ్చటపడి ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే మధ్యలో ట్రేడ్ పండితులకు ఎందుకట అనుకోవచ్చు. వాళ్ళు విషయం లేనిది ఊరకే రారు కదా. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎందరో ఆర్టిస్టులకి ఇన్స్పిరేషన్ అయ్యి తెలుగు సినిమా కమర్షియల్ వాల్యూని మలుపు తిప్పి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసిన మెగాస్టార్ chiranjeevi కి ప్రెస్టీజియస్ పద్మ విభూషణ్ అవార్డు వస్తే ఇలాగే ఇండస్ట్రీ ముందుకొచ్చి సన్మానం చేసింది అసలు. నిజానికి అది అచీవ్మెంట్ అంటే. పద్మభూషణ్తో పాటు రెండో అత్యున్నత అవార్డు అయిన పద్మ విభూషణ్ కూడా ఒకే ఆర్టిస్ట్కు రావడం చాలా అరుదు. అది మన మెగాస్టార్ chiranjeevi కి వచ్చింది. ఆ విధంగా భారత ప్రభుత్వం రెండుసార్లు chiranjeevi ఘనతలను గుర్తించి సత్కరించింది. కానీ ఇండస్ట్రీ ఎప్పుడు ఇలా ఎగిరి గంతేసి ఫంక్షన్ చేయలేదు. ఎందుకంటే chiranjeevi మనోడు కాదు కాబట్టి. ఎంతమందికి ఇన్స్పిరేషన్ అయితే మాకేటి, మా ఓడు కాదు అంతే. అదే బాలయ్య అయితే మా ఓడు, పైగా ప్రస్తుత ఏపీ సీఎంకి బామ్మర్ది. ఇది సాలదేటి సన్మానాలు చేయడానికి అని ఎగేసుకొని ఎక్కడ లేని అత్యుత్సాహంతో ఫంక్షన్ చేయబోతున్నారన్నమాట. అంటే ఈ ఇండస్ట్రీలో ఘనతలు సాధించిన వాళ్ళకంటే వర్గాన్ని నమ్ముకున్న వాళ్ళకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ రోజు మెగాస్టార్కి కూడా ఇలాగే సత్కారం చేసుంటే ఇవాళ బాలయ్యకి ఏం చేసుకున్నా ఎవరూ వేలెత్తి చూపేవాళ్ళు కాదు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు తెచ్చుకున్న ఆ నంది అవార్డులు తప్ప భారత ప్రభుత్వం చేత ఒక్క అవార్డైనా ఇప్పించుకున్నాడా బాలయ్య? లేదు. ఎందుకంటే కళామ తల్లి నీడన టైంపాస్ చేశాడే కానీ ఇండస్ట్రీని ఒక మెట్టు ఎక్కించడానికి ఏ రోజు కూడా బాలయ్య బాబు ఎఫర్ట్స్ పెట్టలేదు. మా నాన్నగారి లెగసీ ఉంది, మా బావగారు సీఎంగా పలుమార్లు చేశారు, సో నేను కూడా అగ్రనటుడినే అని అనుకున్నాడే తప్ప ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి చేసిందంటూ ఏమీ లేదని చెప్పి ఒప్పుకొని తీరాల్సిందే. తండ్రి ద్వారా పదైదేళ్లకే సినిమాల్లో నటించాడు కాబట్టి టైం లైన్ ప్రకారం ఇప్పటికీ యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు అంతే, సింపుల్. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే నిజమైన ఘనతలు సాధించి ఇండస్ట్రీకి వన్నె తెచ్చిన వాళ్లను విస్మరించి ఇలా పొలోమని హడావిడి చేస్తే అంతేగా మరి, అట్టాగే మాట్లాడతారుగా మరి అని ఎదురు ప్రశ్నిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.